మరి ఈ దేశీయ రకాల్లో ఏ ఏ అనారోగ్య సమస్యల్ని కంట్రోల్ చేసే శక్తి ఏ ఏ రైస్కు ఉంది?
ఖచ్చితంగా ఇక్కడ బ్లాక్ రైస్ను తింటే Cancer తగ్గుతుంది అని ఎక్కువ ప్రచారం అయిపోయింది, రెడ్ రైస్ తింటే షుగర్ తగ్గుతుందని ఎక్కువ ప్రచారం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇందులో ఎంతవరకు నిజం ఉంది అంటే ఇందులో నిజం ఉంది, బట్ కేవలం నల్ల బియ్యం తింటే Cancer తగ్గుతుందని కాదు, కేవలం ఎర్ర బియ్యం తింటే షుగర్ తగ్గుతుంది అని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది హెల్ప్ అవుద్ది మీకు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ హెల్ప్ అవుతుంది.
ఓకే. హ్మ్.
మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఇప్పుడు మీరు నాన్ వెజ్లు తింటూ, అనవసరమైన డ్రింక్స్ చేస్తూ, సిగరెట్లు తాగుతూ, లేదా మంచిగా హెవీ హెల్దీ నెయ్యి ఫుడ్లు, అన్ని ఆయిల్ ఫుడ్లు ఇష్టం ఉన్నట్టు తిని కూర్చొని రకరకాలుగా తింటూ బ్లాక్ రైస్ తింటే మీకు ఎక్కడి నుండి రోగాలు తగ్గుతాయి?
హ్మ్. అన్‌హెల్తీ ఫుడ్ అంతా తింటూ ఇవి కూడా యాడ్ చేస్తే యూజ్ ఉండదు కదా!
తగ్గవు.
హ్మ్.
ఖచ్చితంగా పొట్ట శుద్ధి కంపల్సరీ ఉండాలి. అది మీరు ఏ రోగం, మీరు అల్లోపతి, హోమియోపతి, ఆయుర్వేదము, న్యాచురోపతి, మీరు ప్రకృతి వైద్యము ఏదైనా చెయ్యండి, మీ పొట్ట క్లీన్ లేకపోతే మీకు ఎన్ని మందులు వాడినా కూడా మీకు ధన్వంతరి ఎవరైతే ఆయుర్వేదం యొక్క దాత మనకి ధన్వంతరి ఉన్నారో వారు వచ్చి మీకు మెడిసిన్ ఇచ్చినా అది క్యూర్ కాదు, మీ పొట్ట క్లీన్ లేకపోతే.
హ్మ్. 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 హ్మ్.
మీకు ఒకవేళ ఎంత లోపల చెత్త ఉన్నా మీరు దాని నుండి ఎంత మంచిది ఇచ్చినా ఏం ఉపయోగం?
హ్మ్.
అందుకని మామూలు వాళ్ళు, ఏ రోగాలు లేని వాళ్ళు పొట్ట క్లీన్ చేసుకోవాలి. రోగాలు ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. Cancer ఏదైతే అంటున్నామో, షుగర్ అంటున్నామో, ఈ బీపీ, థైరాయిడ్ ఇవన్నీ అంటున్నామో, వీళ్ళందరికీ పొట్ట శుద్ధి కంపల్సరీ.
థైరాయిడ్ ప్రాబ్లమ్.
ఫస్ట్ స్టెప్ ఇదే.
హ్మ్.
మీ పొట్ట శుద్ధి లేదా మిమ్మల్ని భగవంతుడు వచ్చి మీ ఎదుట కూర్చున్నా మిమ్మల్ని రక్షించలేడు.
హ్మ్.
మీ పొట్ట శుద్ధి కంపల్సరీ. సో ఆ పొట్ట శుద్ధి చేసుకోవాలి ఖచ్చితంగా.
హ్మ్.
దాంతోపాటు మీ ఇప్పుడు షుగర్ వ్యాధి ఉంది, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు ఎక్కువగా మనకి లో క్యాలరీస్ ఉన్న ఫ్రూట్స్ కానీ, లో క్యాలరీస్ ఉన్న వెజిటేబుల్స్, ఈ రైస్ వెరైటీస్ ఏవైతే ఉంటాయో వీటిని, I mean షుగర్ని తగ్గించేవి, షుగర్ని పెంచేవి కాకుండా ఇలాంటి డైట్ని బేస్ చేసుకుని, అలాగే బ్లాక్ రైస్, రెడ్ రైస్ని చేర్చుకుంటే మీ డైట్లో యాభై శాతం అది హెల్ప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంతే తప్ప మొత్తం ఇది తింటే మాత్రమే రోగం తగ్గుతుంది అంటే కాదు, యాభై శాతం మీకు హెల్ప్ అవుతుంది.
ఓకే. హ్మ్.
అండ్ తర్వాత ఫాస్టింగ్, వారంలో ఒకరోజు ఖచ్చితంగా మీరు ఉపవాసం చెయ్యాలి, ఎవరైనా కూడా అందరం చేయాలి.
హ్మ్. ఓకే. డే మొత్తం అంటారా?
ఇప్పుడు వారానికి ఒకసారి మనం సెలవు తీసుకోవట్లే, రోజు ఆఫీస్కి వెళ్ళి రోజు పనులు చేస్తున్నారా?
హ్మ్.
అలాగే మన బాడీకి కూడా ఒకరోజు సెలవు కావాలి కదా జీర్ణాశయానికి, దానికి దాన్ని రెస్ట్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
సో అలాగా ఒకరోజు ఉపవాసం చేస్తూ ఎన్డిఎస్ డైట్లో అయితే మేము చెప్పేది చేస్తూ, మీకు కనుక దేశీ బియ్యాల్ని అసలు ఎలా వండుకోవాలి, Millets ని కూడా ఎలా వండాలి, దేశీ బియ్యాలను ఎలా వండాలి, అండ్ రైస్ని ఇప్పుడు మేము చెప్తున్నాం కదా స్టీమ్లో ఉడికించుకోవడం, ఆవిరిలో ఆవిరిలో మట్టి పాత్రల్లో ఉడికించుకొని పోషక విలువలు పోకుండా, దాంట్లో ఉన్న న్యూట్రిషన్ కంటెంట్ మిస్ అవ్వకుండా దాన్ని ఉడికించుకునే పద్ధతిని అండ్ దాన్ని రైస్తో బ్యాలెన్స్ చేసి తినే పద్ధతుల్ని మేము వీకెండ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాము.
హ్మ్. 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 ఓకే.
మన ఎన్డిఎస్ Health సెంటర్ మలక్పేటలో యశోద హాస్పిటల్ పక్కనే ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అక్కడ ప్రతి వారంలో ఒకసారి ఈ అసలు how to cook right way, అంటే అసలు మనం రైట్ వేలో ఎలా వండుకోవాలి, ఇప్పుడు ఏం వండాలి ఏం వండాలి అని ఆలోచిస్తాం, బట్ ఎట్లా వండాలి ఎట్లా వండుకోవాలి ఇది.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు మనం పచ్చి కూరగాయలు, ఫ్రూట్స్, జ్యూసులు ఇవన్నీ చెప్తున్నాము.
హ్మ్.
ఇవి ఎలా చేసుకోవాలి, వేటిని మిక్స్ చేయాలి, వేటిని మిక్స్ చేయొద్దు, ఎలా ఈ రైట్ మెథడ్స్ ఏంటి, సరైన పద్ధతులు ఏంటి అనేది ఇప్పుడు థియరీగా చెప్తే చాలా మందికి తెలియదు ఎలాగో. సో ప్రాక్టికల్ క్లాసులు కూడా మేము కండక్ట్ చేస్తున్నాం, కుకింగ్ క్లాసులు And raw recipes preparation క్లాసులు, complete natural alternative sustainable lifestyle అనమాట.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
సో దాని గురించి ఒక స్పేస్ క్రియేట్ చేసి అక్కడ మేము ఈ కుకింగ్ మెథడ్స్ని కూడా పరిచయం చేస్తున్నాము.
హ్మ్. ఓకే.
వం అక్కడే మనందరం కలిసి వండడం, దాని గురించి వండుతున్నప్పుడు దాన్ని చూడడము, ఆ తర్వాత వండిన తర్వాత మనందరం కలిసి తినడం.
ఓకే. మరి మీరు పండించే ఈ దేశీ రకాలని కొనుక్కోవాలి అనుకుంటే కనుక ఏం చేయాలంటారు?
యా, నేనైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను.
హ్మ్.
అలాగే మిగిలిన ప్రకృతి వ్యవసాయ రైతులందరినీ కూడా నేను కోఆర్డినేట్ చేసి అందరికీ అందించే ప్రయత్నం చేస్తున్నాము.
హ్మ్.
ఎందుకంటే రైతులందరం పొలాల్లో బిజీగా ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు నేను మొన్నటి వరకు పొలాల్లో ఎక్కువ బిజీ ఉండి ఇప్పుడు దీన్ని ఎక్కువగా ప్రచారం చేసే పనిలో ఉన్నా.
హ్మ్.
ఎందుకంటే రైతుల మేము నల్ల బియ్యాలు, ఎర్ర బియ్యాలు, ఆర్గానిక్ ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ప్రకృతి వ్యవసాయంలో పండించినా కొనేవాళ్ళు లేనప్పుడు ఏం చేసుకుంటాం?
హ్మ్. హ్మ్.
మా ఇంటి వరకు మేము తిన్నాక మిగిలిందైతే అమ్ముకోవాల్సిందే కదా.
హ్మ్.
సో నాకు అర్థమైన దాన్ని బట్టి ఏంటంటే నేను ఇప్పుడు ప్రాక్టికల్గా దీన్ని మార్కెటింగ్ చేసే ప్రాసెస్లో అందరినీ కనెక్ట్ చేస్తున్నాను, రైతుల్ని వినియోగదారుల్ని కనెక్ట్ చేసే ప్రాసెస్లోనే మీరు మమ్మల్ని కనెక్ట్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight nine one double nine zero one two nine five.
హ్మ్.
Farmer Maithili, N D S health centre మన మలక్పేటలో ఉందండి. మీరు కనెక్ట్ అయ్యి వచ్చే ఈ కుకింగ్ సెషన్స్ ఇవన్నీ తెలుసుకోవచ్చు. ఇంకొక మీకు శుభవార్త ఏంటంటే మన కైలాస్పురి కడ్తాల్ ఏదైతే మన పిరమిడ్ ఆశ్రమం ఉందో అక్కడ విడిగా ఎన్డిఎస్ డిటాక్స్ ప్రోగ్రామ్ త్వరలో ఈ అక్టోబర్ పదకొండు నుండి పదిహేనవ తేదీలో జరగబోతుంది. అక్కడ మీకు రా రెసిపీసు, ఎనీమా, ఉపవాసము, అలాగే మంచి మంచి జ్యూసులు, ఫ్రూట్ సలాడ్స్, వెజిటబుల్ సలాడ్స్, అసలు ఫ్రూట్స్ని ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా ఉంటాయి. అండ్ ఈ దేశీ బియ్యాల్ని, Millets ని వండుకునే రైట్ మెథడ్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ ఐదు రోజుల్లో మీకు కంప్లీట్ ట్రైనింగ్ ఇస్తాము. సో అందరూ అటెండ్ అవ్వండి. దీనికి సంబంధించిన వివరాలు మీకు త్వరలోనే మేము పిఎంసిలో దీన్ని ప్ర అప్లోడ్ చేస్తాము. So కావాలంటే మీరు కనెక్ట్ అవ్వండి.
right.